Hi అండి, hello, welcome back to our channel Srimanju Collections. ఈరోజు మరో బ్యూటిఫుల్ 3 మోడల్స్ ఆఫ్ sarees అండి. అవేంటంటే raw mango tissue falling మెటీరియల్లో టిష్యూ sarees, థర్డ్ వన్ వచ్చేసి Chanderi cotton, pure Chanderi cotton sarees అండి. ఈ కలెక్షన్ మీరు సొంతం చేసుకోవాలంటే ముందుగా మీకు ఒక చిన్న విషయం చెప్పాలండి. చాలామంది 1-2 మంత్స్ బ్యాక్ నేను పోస్ట్ చేసిన వీడియోలలో స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అలా చేస్తే స్టాకు ఉండకపోవచ్చు అనేది మీరు ఒకసారి గమనించుకోండి. ఎందుకంటే నేను స్టాక్ తెచ్చిన రోజే వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. ఆ పోస్ట్ చేసినాక ఒక 2 డేస్ 3 డేస్ వరకు మినిమం నేను స్టాక్ మీకు అందించగలను. ఆ తర్వాత అంటే స్టాక్ మీకు దొరకకపోవచ్చండి. కాబట్టి వీడియో పోస్ట్ చేసిన డేట్ చూసుకొని మీరు 3-4 డేస్లో ఆర్డర్ చేసుకోవాలి, ఓకేనా? అయితే మరో విషయం ఏంటంటే, నేను ఆఫర్ ఏదైనా ఉంది అని అంటే స్క్రీన్ పైన ఈ sarees ఆఫర్ పెడుతున్నాను, డిస్కౌంట్ ఇస్తున్నానని మెన్షన్ చేస్తానండి. ఆఫర్ లేని శారీస్కి నేను ఆఫర్ లేదని చెప్తాను, ఓకేనా? ఇక sarees విషయానికి వస్తే raw mango శారీస్కి శారీ మొత్తం చెక్స్ వచ్చి బార్డర్ ఒక బిగ్ 1 ఇంచ్ క్రీపర్ లాగా వచ్చి కింద బంచెస్ వస్తాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, పళ్ళు కొంచెం రిచ్గా వస్తుంది. ఈ sarees వచ్చేసి చూస్తున్నారుగా ఫ్రెండ్స్, శారీ మొత్తం పేస్టల్ కలర్స్, అక్కడక్కడ సిల్వర్ ఫ్లవర్స్ వస్తాయి. బార్డర్స్ మాత్రం మీకు డార్క్ కలర్లో ఇచ్చాడు. పళ్ళు ఇది చూస్తున్నారు కదా, రిచ్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్కి ఫుల్ బూటీస్ ఇస్తున్నాడు. బ్లౌజ్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, శారీ కూడా చాలా బాగుంది. ఇవి కూడా మీరు తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా ఆర్డర్ చేసుకోండి. తర్వాత మీరు 1 వీక్కి 10 డేస్కి ఆర్డర్ పెడితే ఈ sarees ఉండకపోవచ్చండి. ఒక్కసారి ఆలోచించి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? raw mango అయినా ఈ టిష్యూ sarees అయినా 4-5 కలర్స్ కంటే ఎక్కువ లేదండి మన దగ్గర స్టాకు, అందుకనే చెప్తున్నాను. తర్వాత 10 డేస్ తర్వాత అంటే స్టాక్ అయిపోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకొని నాకు ఆర్డర్ చేయండి. మరో విషయం, sarees ప్రైస్ అడిగిన తర్వాత డిస్కౌంట్ అంటున్నారు, నో డిస్కౌంట్ అండి. వన్ శారీకి వన్ పీస్ కొరియర్కి డిస్కౌంట్ ఉండదు. మీరు మినిమం 3-4 sarees తీసుకుంటే నేను డిస్కౌంట్ ఇవ్వగలను. ఓకేనా? No bargain, no return, no exchange, no cash on delivery, only online payment అండి. ఇక ఈ sarees వచ్చేసి chanderi sarees అండి. చూస్తున్నారు కదా, ఇవి కూడా మన దగ్గర బ్యూటిఫుల్ 4-5 కలర్స్ ఉన్నాయి. పింక్, మెరూన్, ఆరెంజ్, బ్లాక్ ఈ కలర్స్ ఉన్నాయి అవైలబుల్. మీరు కూడా ఎంత తొందరగా ఈ sarees బుక్ చేసుకుంటే అంత తొందరగా మీకు దొరకచ్చు. ఓకేనా? ఇక మనం లాస్ట్గా చేయాల్సిన పని ఏంటి, వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.